కొంపల్లి బొల్లారంలో 56 లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో 2 BHK flat. Just call.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఇప్పటి వరకు ఈ దేశంలో ఎక్కడికి వెళ్ళినా ఆధార్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. అయితే తెలంగాణలో ఆధార్ కార్డ్, రేషన్ కార్డుతో పాటు మరొక డిజిటల్ కార్డ్స్ అనేవి రాబోతున్నాయి. అసలు ఏంటి డిజిటల్ కార్డ్స్ అనేది తెలుసుకునే ముందు ఇప్పటికే తెలంగాణలో ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వీరంతా కూడా సర్వే చేపట్టారు. ఇంటింటికి తిరిగి వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళ డీటెయిల్స్ తీసుకున్నారు. పేరు, అడ్రస్, అలానే వాళ్ళ యొక్క ఆధార్ నెంబర్, రేషన్ కార్డు, ఈ విధంగా అన్ని ఫోన్ నెంబర్స్ దగ్గర నుండి ప్రతి డీటెయిల్స్ కూడా నోట్ చేసుకుంటున్నారు. అయితే ఇందులో 2 కేటగిరీస్ ఉన్నాయి. ఇక రేషన్ కార్డు ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు, కొత్తగా ఇప్పుడే క్రియేట్ చేసుకోవాలి అనుకునేటి వాళ్ళు, లేదంటే చాలామంది ఆడపిల్లలకి పెళ్ళై అత్తారింటికి వెళ్తూ ఉంటారు కాబట్టి రీసెంట్గా ఎవరైనా పెళ్ళై అత్తారింటికి వెళ్తే వాళ్ళదొక కేటగిరీ విధంగా ఇలా కొన్ని కేటగిరీస్ రూపంలో అడ్రస్ అండ్ డీటెయిల్స్ నోట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఈ నెల 8వ తారీఖు వరకు కూడా ఈ సర్వే అనేది జరుగుతుంది. ఇక ఈ సర్వే ఎందుకు, ఏం కార్డ్స్ తెలంగాణలో రాబోతున్నాయి అంటే గనక ప్రతి ఒక్కరికి కూడా ఆధార్ కార్డు ఎలా అయితే ఉందో అలానే ఇంటికొచ్చి ఒక రేషన్ కార్డు, కుటుంబ సభ్యులకి కలిపి రేషన్ కార్డు ఉంటే ప్రతి వ్యక్తికి కూడా ఆధార్ కార్డు అనేది ఉంటుంది. ఇక ఈ రెండింటితో పాటు తెలంగాణలో డిజిటల్ కార్డు అనేది ప్రతి వ్యక్తికి కూడా రాబోతుంది. ఇక ప్రతి వ్యక్తికి ఒక డిజిటల్ నెంబర్ అంటే ఆధార్ కార్డులో మొత్తం 12 నెంబర్లు ఉంటాయి. ఇదే విధంగా ప్రతి తెలంగాణ పౌరులకి కూడాను ఈ నెంబర్ అనేది ఇవ్వబోతున్నారు. ఇక ఒక్కొక్క పర్సన్కి ఒక్కొక్క నెంబర్తో పాటు ఇక కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారికి రేషన్ కార్డు ఎలా అయితే ఉందో అదే విధంగా మరొక కార్డ్ని క్రియేట్ చేసి డిజిటల్ కార్డ్ని ఇవ్వబోతున్నారు. అంటే కుటుంబ సభ్యులందరికీ ఒక నెంబర్, అలానే కుటుంబంలో ఉన్న ఒక్కొక్క వ్యక్తికి కూడా ఒక్కొక్క నెంబర్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక రానున్న రోజుల్లో తెలంగాణకి సంబంధించి ఏ పథకం వచ్చినా బ్యాంక్ లోన్స్ దగ్గర నుండి ఇక డ్వాక్రా లోన్స్ కావచ్చు, ఇలా ప్రతి దానికి కూడాను ఆధార్ కార్డ్ లింక్ ఎలాగో, మొబైల్కి ఆధార్ కార్డ్ లింక్ ఎలానో అలానే ఈ తెలంగాణ నుండి ఏదైతే కొత్తగా డిజిటల్ కార్డు వస్తుందో ఈ కార్డు కూడా లింక్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది అంటూ కూడా అధికారులు చెప్తున్నారు. ఇక ఇదే నేపథ్యంలో ఆధార్ కార్డ్, రేషన్ కార్డు వీటన్నిటిని కూడా లింక్ చేస్తారు. ఒకవేళ గనక ఏదైతే డిజిటల్ కార్డు వస్తుందో ఆ డిజిటల్ కార్డు లేకపోతే రేషన్ కార్డు వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి అంటూ కూడా రానున్న రోజుల్లో ప్రతి దానికి ఈ డిజిటల్ కార్డ్స్ని లింక్ చేస్తామంటూ కూడా అధికారులు చెప్తూ వస్తున్నారు. అయితే ప్రతి తెలంగాణ పౌరుడికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉండాలి అన్న ఒకే ఒక ఉద్దేశంతో, అలానే ఇక్కడ మనం హైదరాబాద్ చూసుకుంటే ఇదంతా సిటీ, పలు దేశాల నుండి పలు రాష్ట్రాల నుండి ఇక్కడకు వచ్చి వర్క్ చేస్తూ ఉంటారు. సో అంటే ఈ హైదరాబాద్ అంతా కూడాను చాలా మంది ఉంటారు కాబట్టి వీళ్ళల్లో తెలంగాణ ప్రజలకి మాత్రం ఇది వర్తించేలాగా, తెలంగాణలో భూములు ఉన్న వాళ్ళకి, తెలంగాణ రాష్ట్ర ప్రజలకి మాత్రమే వర్తించే విధంగా ఈ డిజిటల్ కార్డ్స్ అనేది తీసుకురాబోతున్నారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కానుండి కూడా హైడ్రా లాంటి ఒక వ్యవస్థను తీసుకురావడం ఒక ఎత్తు అయితే, ఇప్పుడు డిజిటల్ కార్డ్స్ని తీసుకురావడం మరొక ఎత్తుగా మారింది. ఇక మొత్తంగా చూసుకుంటే ఇప్పటికీ 8వ తారీఖు లోపు ఈ సర్వే అనేది పూర్తవ్వాలంటూ కూడా టార్గెట్గా పెట్టుకున్నారు అధికారులు. ఇక ప్రతి ఇంటికి తిరిగి అన్ని వివరాలు కూడా సేకరిస్తున్నారు. మరి సేకరిస్తున్న క్రమంలో ఆధార్ కార్డుని ఎంతవరకు వీళ్ళు ప్రోత్సహిస్తారు అనేది ఇక్కడ ఒక ప్రశ్నగా మారింది. దేశంలో ఎక్కడికెళ్ళినా ఆధార్ కార్డు అనేది మనకు ఉపయోగపడుతూ ఉంటుంది. మరి ఇలాంటి ఆధార్ కార్డుకి తెలంగాణలో ఎలాంటి ప్రాముఖ్యత ఇస్తారు, లేదంటే ఆధార్ కార్డు తెలంగాణలో ఉపయోగంలో ఉంచకూడదు అనే ఉద్దేశంతోనే ఈరోజు డిజిటల్ కార్డ్స్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిందా అనే ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా ఇక ఈ డిజిటల్ కార్డ్స్కి సంబంధించి మరిన్ని వివరాలైతే తెలియాల్సి ఉంది. ఇక మరికొద్ది రోజుల్లో తెలంగాణ పౌరులందరికీ కూడా ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క డిజిటల్ కార్డ్ నెంబర్, అలానే కుటుంబం అంతటికీ కూడా ఒక కార్డు అనేది కాంగ్రెస్ ప్రభుత్వం కేటాయించనుంది.